కానీ అదే ధర్మానికి హింస జరిగితే త్వమే వచ అన్నారు. అంటే ధర్మానికి హింస జరిగినప్పుడు వెనకాడద్దండి, ముందుకు దూకండి అని అదే వేదం మనకు చెప్తా ఉంది. సో లోపల మన కులం హిందువులం బయట, మన బంధువులం బయట అనేది గుర్తుంచుకోవాలి. అధికారులు కూడా, వారు కూడా ఒకప్పుడు మనవారే కదా. అధికారంలో ఉన్నంత మాత్రాన ఇంత పక్షపాతమా? అది చాలా తప్పు. సో మొన్న రామకుప్పంలో జరిగింది, నిన్న అయ్యప్ప భక్తునికి జరిగింది, ఈ రోజు రాయచోటిలో దురాగతం జరిగింది, దుర్భాషాడారు. దాని ఫలితంగా మనమే కొట్టి శబ్దం రాకూడదు, ఏడవకూడదు అన్నట్టుగా లాఠీ చార్జీ మన మీదే జరిగింది. సో ముఖ్యంగా మనం కోరుకునేది ఈ నిరసన ద్వారా మొత్తం రాష్ట్రం ద్వారా కేసుల ఉపసంహరణ, బాధితుల పరామర్శ, దౌర్జన్యకారుల అణిచివేత, వారి కఠిన శిక్ష, కౌన్సిలింగ్ చేయాలి. భవిష్యత్తులో ఈ ఇటువంటి నిరాటకంగా వేడుకలు జరుపుకునే భరోసానివ్వాలి. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ, కటే బటేంగే తో కటేంగే, మిలేంగే తో రహేంగే, సుఖ్ పాయేంగే. ధర్మో రక్షతి రక్షిత అని ఊరికే అనలేదు. సో సనాతన ధర్మం అంటే ఎప్పటి నుంచో వచ్చే ఒక యజ్ఞం, అది ఒక లా, ఒక ధర్మం, ఒక లా అంటే ఒక సూత్రం, దాన్ని పాటించాలి. ఆ మొట్టమొదటి నుంచి కూడా అది సనాతన ధర్మానికి భారత్ అంతా ఒకటే, ఈ భారత గడ్డ మీద పుట్టే మనమంతా ఒకటే. అది మర్చిపోయి ఒకరికొకరు మనల్ని బాధ పెడుతుంటే మెజారిటీగా ఉండి కూడా మనం ఇట్లా ఆ అణిచివేయబడి ఉన్నాము. ఇది పోవాలి. రాయచోటి అన్య మతస్థులు అన్య మతస్థులు హిందువులు ఊరేగింపు దాడులపై చేయడము దురదృష్టకరం. దీన్ని విహెచ్పి తిరుపతి తీవ్రంగా ఖండిస్తోంది. కవ్వింపు చర్యలు ఆపాలి. కేసులు హిందువులపై బనాయించడం చాలా అన్యాయం, అక్రమం. హిందువులకు వ్యతిరేకానికి వ్యతిరేకస్తులు అన్య మతస్థులతో వ్యాపార లావాదేవీలు పూర్తిగా మానేయాలి. అంతేకాదు వారి వారికి దుకాణాల నుండి ఎటువంటి క్రయ విక్రయాలు కూడా చేయరాదు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో గుర్తించి ఈ ధోరణిని, దోషులను శిక్షణ కఠినంగా శిక్షించాలి. ఉక్కు పాదంతో అణిచివేయాలి. చినికి చినికి వాన అవుతుంది, అదే తుఫాన్ అవుతుంది. ఈ తుఫాన్ మనల్ని ముంచేయకముందే మనం దీన్ని కాపాడుకుందాం. మనం అందరం కలిసి ఉందాం. చంద్రన్న, పవనన్న, లోకేష్ బాబు, మీరు ముగ్గురు కలిసి దీన్ని అణిచివేయండి. ఇక్కడికిక్కడే మాకు న్యాయం చేయండి. మా మీద పెట్టిన కేసుల్ని బనాయించేయండి, కేసులు తీసేయండి.
జై శ్రీరామ్. అందరూ.